Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించేటటువంటి అంశం, అరెస్ట్ చేసేటటువంటి వ్యక్తికి అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అన్న విషయాన్ని తెలియచేయకపోవడం వలన కొన్ని రకాలైనటువంటి కేసుల్లో ఎక్యూజర్స్ ఎవరైతే నేరం ఆపాదించబడినటువంటి వ్యక్తులు ఉన్నారో వారు బెయిల్ తీసుకోవడానికి చాలా సులువైనటువంటి మార్గం ఉంది. కాబట్టి ఆ మార్గాన్ని ఈరోజు మనం ఎపిసోడ్లో చర్చిద్దాం. ఎందుకంటే ప్రతి మనిషి సమాజంలో బతుకుతున్నప్పుడు ఎక్కడో తెలియని తెలిసి తెలియనటువంటి తప్పులు చేయడంతో కోర్టులో రిమాండ్ ఖైదీలుగా ఉండడం, రిమాండ్ ఖైదీలుగా జైల్లో అనుభవించడం అనేది జరుగుతూ ఉంది. అయితే కొన్ని సందర్భాల్లో అసలు కొంతమంది వ్యక్తులపై ఎందుకు ఎఫ్ఐఆర్లు కడుతున్నారు, ఎందుకు అరెస్టులు చేస్తున్నారు అనే విషయాన్ని కూడా సదరు పోలీసు వారు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం ఒకటి. దీనితో పాటు అసలు ఏ రకమైనటువంటి కేసులో అసలు అతన్ని అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి, అసలు అలాంటి అరెస్ట్ చేసే పరిస్థితుల్లో పోలీసు వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి అనే విషయాన్ని కూడా ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో డిస్కస్ చేద్దాం. ముఖ్యంగా మిత్రులందరూ దయచేసి మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా ఇంకొన్ని మనం చేసేటటువంటి లీగల్ పరమైనటువంటి అంశాలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడుతుంది. ఇక ఈరోజు అంశంలో కనుక మనం వెళ్ళినప్పుడు చాలా వరకు కూడా ఈ మధ్యకాలంలో జరిగేటటువంటి కేసుల్లో ఆ వ్యక్తులపైన తెలియకుండానే ఆ వ్యక్తులకి ఏ రకంగా ఏ కేసులో ఉన్నామనే ఇన్ఫర్మేషన్ కూడా ప్రాపర్గా లేకుండా అరెస్టులు జరిగేటటువంటి సందర్భాలు కొన్ని కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తులకు ఇన్ఫర్మేషన్ లేకుండా చెప్పడం, అలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండానే ఆ వ్యక్తులు అక్కడి నుంచి పోలీసు వారు వారి తాలూకా కస్టడీలోకి తీసుకోవడం, తర్వాత వారిని మేజిస్ట్రేట్ ముందు గారు ప్రవేశపెట్టడం, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. కానీ దీనికి ముందు అసలు ఎవరైతే నేరాన్ని ఆపాదించబడినటువంటి వ్యక్తి ఉన్నారో అసలు ఆ వ్యక్తికి ఆ నేరం దేనితో అసలు నేరం అనేదాన్ని అరెస్ట్ చేశారని తెలుసుకోవాల్సినటువంటి సందర్భం అయితే ఉంది. అలాంటి రైట్స్ ఈరోజు మన భారత రాజ్యాంగం కల్పించింది. ఆర్టికల్ ఇరవై రెండు క్లాజ్ వన్ కింద దీంట్లో చాలా స్పష్టంగా తెలియజేసింది. ఎవరైనా ఒక వ్యక్తిని డిటైన్ చేస్తున్నప్పుడు పోలీసు వారు అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అలాంటి వ్యక్తి ఎవరైతే సదరు వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని, ఆ ఇన్ఫర్మేషన్ కూడా పూర్తి స్థాయిలో మీరు రాతపూర్వకంగా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఆ వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు అతనికి సంబంధించిన రక్త సంబంధితులు కానీ, లేదు అనుకుంటే అతనికి సంబంధించిన స్నేహితులు కానీ, ఎటువంటి వారికి తెలిసినటువంటి పరిచయం ఉన్న వ్యక్తులకు ఖచ్చితంగా తెలియజేయాలని చెప్పి క్లియర్గా ఈ ఇందులో పొందుపరచడం జరిగింది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో అరెస్టులు అవుతున్నప్పుడు ఎక్యూజులు ఎవరైతే ఉన్నారో నేరం మోపబడినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా మీరు పోలీసు వారిని క్వశ్చన్ చేయాలి. అసలు ఏ పరిస్థితుల్లో నన్ను అరెస్ట్ చేస్తున్నారు, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు, దేని నిమిత్తం అరెస్ట్ చేస్తున్నారు అనే విషయాన్ని మీరు స్పష్టంగా తెలుసుకోవాలి. ఇలాంటి సందర్భమే జరిగింది. ఇలాంటి పరిస్థితుల్ని ఎదుర్కొన్నటువంటి కొన్ని కొన్ని సందర్భాల్లో అలహాబాద్ హైకోర్టు ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి తీర్పును ఇవ్వడం జరిగింది. అది కనుక ఒకసారి మనం పరిశీలించినట్టు కారణం చెప్పకుండానే తనని అరెస్ట్ చేశారని చెప్పి మజీద్ సింగ్ అనేటటువంటి ఒక వ్యక్తి అలహాబాద్ హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. దీనిపై రిట్ పిటిషన్ని స్వీకరించినటువంటి ధర్మాసనం దీనిపై కొన్ని కీలకమైనటువంటి అంశాలని పొందుపరిచి తీర్పు ఇవ్వడం జరిగింది. దాన్ని కనుక ఒకసారి మనం పరిశీలించినట్టయితే జస్టిస్ మహేంద్ర సింగ్ త్రిపాఠి మరియు జస్టిస్ ప్రశాంత్ కుమార్ సంబంధించినటువంటి ధర్మాసనం, ద్విసభ్య ధర్మాసనం దీనిపై పూర్తి స్థాయిలో అధ్యయనం జరిపి ఒక వ్యక్తి ఎక్యూజర్ని అరెస్ట్ చేసేటప్పుడు ఆ ఎక్యూజర్కి ఏ రకమైనటువంటి సెక్షన్ల కింద అరెస్ట్ చేస్తున్నారు, అసలు అతను ఏ రకమైనటువంటి నేరాలు మోపబడడం వల్ల ఈరోజు ఆ కేసులో ఆయన్ని డిటైన్ చేస్తున్నాం అనే విషయాన్ని పోలీసులు తెలియజేయాలి. అలా తెలియజేయని పక్షంలో మీరు దాన్ని మీరు బెయిల్ తీసుకోవడానికి ఒక వన్ ఆఫ్ the పాయింట్గా మీరు తీసుకోవచ్చు. కారణం, ఇప్పుడు మీకు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అనే విషయాన్ని ఫస్ట్ ఎవరు అడుగుతారు మిమ్మల్ని, అసలు ఏ మీకు తెలియజేశారా లేదనేది మీరు ఎవరైతే పోలీస్ స్టేషన్ వారు దగ్గరలోని దానికి జ్యూరిస్డిక్షన్ ఉన్నటువంటి న్యాయస్థానంలో ఉండేటటువంటి న్యాయమూర్తి ఎవరైతే ఉన్నారో మీకు పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ ఇచ్చారా లేదా అని అడిగేటప్పుడు మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ ఇవ్వని పక్షంలో మీరు పోలీసు వారికి ఈ రకంగా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపో ఇవ్వకుండా అరెస్ట్ చేశారని చెప్పడం ద్వారా మీరు ఈ ఆ రకమైనటువంటి అరెస్టులను కూడా కోర్టు వారు డిస్మిస్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది చాలా కీలకంగా మీరు అందరూ తెలుసుకోవాలి. అరెస్ట్ చేసి పట్టుకెళ్ళడం పోలీసు వారు వంతు అయితే ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వ ఇచ్చారా లేదా అనేది మీరు మేజిస్ట్రేట్ వారి ముందు తెలియజేసినట్టయితే, మేజిస్ట్రేట్ వారి ముందు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పి చెప్పినట్టయితే పొరపాటు ఇబ్బంది లేదు. కానీ మేజిస్ట్రేట్ వారి దగ్గర ఇన్ఫర్మేషను నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే అసలు ఎంతవరకు ఏ కేసులో అరెస్ట్ చేశారనేది తెలియకపోవడం అనే విషయాన్ని మీరు తెలియజేసినట్టయితే గౌరవ న్యాయస్థానం దీన్ని చాలా సీరియస్గా పరిగణిస్తుంది. అలాంటి వ్యక్తులపైన ఇండియన్ కాన్స్టిట్యూషనల్లో ఉండేటటువంటి article twenty two clause one violate అవుతుంది. కాబట్టి అలాంటి వ్యక్తులు తాలూకు అరెస్టులను కూడా ఒకవేళ అది ప్రమాదకరమైనటువంటి అరెస్టులు అయినప్పటికీ కూడా అలాంటి అరెస్టులను కూడా చేయకుండా గౌరవ న్యాయస్థానాలు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఈరోజు అలహాబాదు హైకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పు ఒక మైలురాయిగా చెప్పవచ్చు. కాబట్టి మిత్రులందరూ ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క రైట్స్ని తెలుసుకోవడం, ప్రతి స్థాయిలోని చట్టపరమైనటువంటి అంశాలని మీరు అవగతం చేసుకోవడం, దాని ద్వారా సమాజంలోనే మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో జీవిస్తారని తెలిసి మీతో పాటు పది మందికి ఈ విషయాన్ని తెలియజేయడం ద్వారా ఎప్పుడూ అందరికీ ఇలాంటి చట్టపరమైనటువంటి విషయాలు, లీగల్ విషయాలు తెలియడం వలన మీరు ప్రొటెక్టివ్గా ఉండడంతో పాటు మీ పక్కనుండే వాళ్ళని కూడా ప్రొటెక్టివ్గా ఉంచడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో నమస్కారం.